Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ అయితే మటన్ బిర్యానీ అండి. అది కూడా సింపుల్గా టేస్టీగా ముక్క చాలా సాఫ్ట్గా ఉండేటట్టు ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ప్రిపరేషన్ అనమాట. చూసేయండి. బిర్యానీ కోసం అయితే ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేనైతే. మామూలుగా పీసెసే కొట్టించినాము. మంచిగా వాష్ చేసుకొని రన్నింగ్ వాటర్లో మటన్ని పక్కన పెట్టుకోవాలి.
ఒక్కసారి పట్టు.
తర్వాత రైస్ కూడా కడుక్కొని పక్కన పెట్టుకొని ఇంకా ఉల్లిగడ్డలు అయితే కోసుకోవాలి. ఉల్లిగడ్డలు సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4-5 కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చాలు.
ఇంకా తర్వాత మంచి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, మిరియాలు, చెక్క, లవంగాలు, ఇలాచీలు, రాతి పువ్వు అన్నీ వేసుకొని బిర్యానీ ఆకు కూడా 2 వేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చిన్న మంట మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయినాయి. దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి చిన్న మంట మీద.
కొంచెం కట్ చేసి
అవి ఫ్రై అయ్యేలోపు ఒక 2 టమాటాలు తీసుకొని చాప్ చేసుకోవాలి. మటన్ బిర్యానీ అనగానే ఎట్లొస్తుందో అని భయపడుతూ ఉంటాం కదా, అసలు ఎక్కువ చేయడానికి ఇష్టపడము.
నీళ్ళ ఖాళీ పెట్టు.
ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ట్రై చేయండి తప్పకుండా. ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కడిగి పెట్టుకున్న మటన్ వేసుకొని మంచిగా కలిపి చిన్న మంట మీదనే మగ్గనిస్తూ ఉండాలి. ఈ లోపు కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళొకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి అట్లా మగ్గనిస్తూ ఉండాలి మటన్ని. తర్వాత మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ గిన్నె వేరొక స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, హోల్ గరం మసాలా, పచ్చిమిరపకాయలు వేసి రైస్ని ఉడకనివ్వాలి. చూడండి, ఇటు మటన్లోంచి వాటర్ అన్నీ బయటకు వచ్చి మంచిగా మగ్గింది.
అయిపోయింది ఖాళీ.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేయడం వల్ల గ్రేవీ మంచిగా వస్తుంది అన్నమాట మనకి రైస్లోకి. సో టమాటాలు వేయాలి. తర్వాత కసూరి మేతి, కావాల్సినంత కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ కూడా ఇందులోనే వేస్తాం కాబట్టి రైస్కి సరిపడా మీ చాయిస్ని బట్టి కారం వేసుకోవాలి. మంచిగా కలిపి తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 3-4 విజిల్స్ అయితే రానివ్వాలి.
ఈలోపు రైస్ కూడా ఉడుకుతుంది చూడండి, ఉడికిపోయింది. కొంచెమే ఉడకనివ్వాలి రైస్ని. ఎంత అంటే ఒక 100లో 25 to 30% ఉడికితే సరిపోతుంది. ఈలోపు 3 విజిల్స్ వచ్చేసినాయండి. మటన్ కూడా ఉడికింది చూడండి, మంచి గ్రేవీ వచ్చింది. తర్వాత కొంచెం పెరిగేసుకోవాలి ఈ కర్రీలో. వేసుకున్న తర్వాత ఇట్లా బియ్యంని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టి ఈ మటన్ కర్రీలో కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకొని ఆ తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్న రైస్ని వేసేసుకోవాలి కుక్కర్లోకి. వేసుకొని పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఇంకా కొంచెం నెయ్యి, కొంచెం నిమ్మరసం వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక్కటే విజిల్ రానివ్వాలండి. సిమ్లో పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. అంతే అండి, వేడి వేడి మటన్ బిర్యానీ చాలా మంచిగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే మీరు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.